అందరికీ స్వాగతం సామాగ్రి వర్గాల ఈరోజు ఆధుని ముస్లిం జేఏసీ కమిటీ వేయడం జరిగింది ముస్లిం జేఏసీ అనగా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క కర్తవ్యం ఏమంటే ఈరోజు ముస్లింలలో ఎంతో నిరక్షరాస్యత వెనుగోడు వాడటం వల్ల మన దేశంలో ఉన్నటువంటి వెనక సమస్యల మీద ముస్లింలకు ఎవరేజ్ లేకపోవడం అదేవిధంగా చట్టాలకు ఎవరేజ్ లేకపోవడం వల్ల ముస్లింలు అభివృద్ధి చెందలేకపోతారు కాబట్టి ముస్లింలలో అవేర్నెస్ కల్పించడానికి అదేవిధంగా చట్టాలపై అవగాహన కల్పించడానికి తమ సమస్యలను అధికారులను కలవడం ద్వారా ఆఫీసుకు వెళ్ళడం ద్వారా ఎలా మనం చట్టబద్ధంగా చేసుకోవచ్చు అవేర్నెస్ కల్పించడము ముస్లిం జేఏసీ యొక్క తొలి ప్రాధాన్యత అందులో భాగంగా ముందుగా దీని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఆధునిక ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీలో కన్వీనర్గా నన్ను అనగా ఏల అహ్మద్ను ఎదుకోవడం జరిగింది నేను ఎంఎస్పిఎస్ స్టేట్ సెక్రటరీగా కూడా ఉన్నాను అదేవిధంగా ఎంఎండి నూర్ అహ్మద్ గారు సోదరులు వారిని వీరు కాంగ్రెస్ మైనారిటీ సెల్ డిస్టిక్ ఎక్స్ సెక్రటరీ ఆయనను కోకర్మర్గా ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా అదేవిధంగా ఇది ఒక అడ్డక్ కమిటీ కాబట్టి కేవలం కొంత కాలానికి పంపి ఉంటుంది తర్వాత మళ్ళీ మార్పు కావచ్చు మెంబర్స్ అనగా సభ్యులు అన్న మొహమ్మద్ జునేదని ఉన్నారు ఆయన ఏఎంఐఎం టౌన్ ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆదిన టౌన్కు అదేవిధంగా ఫారూక్ సాబ్ కాంగ్రెస్ టౌన్ సెక్రటరీ ఉన్నారు సయ్యద్ వసిం ఖాదరి సాహెబ్ ఉన్నారు మా మత గురువు అదేవిధంగా సద్దాం గారు ఉన్నారు ఎస్డిపిఐ గోగరణర్ ఉన్నారు నాసిర్ హుసేన్ ఉన్నారు వారు కూడా ఒక వ్యాపారస్తుడు కాదరిబాయి ఉన్నారు హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన అదేవిధంగా ఎస్కే నాసిర్భాయి ఉన్నారు మరి ఇది కా పాటు లీగల్ అడ్వైజర్గా న్యాయవాది ఎస్పీ సత్తా గారిని మేము నియమించడం జరిగింది ఈ కమిటీ ఆధ్వరిలో ముస్లింలకు అవేర్నెస్ కల్పించడము చట్టాలపై అవేర్నెస్ అదేవిధంగా సమస్యలపై ఎలా మనం అధికారులు కలిసి సమస్యలు తీర్చుకోవచ్చు అనే దాని మీద ఈ కమిటీ పనిచేస్తుంది ఖచ్చితంగా దీంట్లో ఎక్కువగా విద్యావంతులు ఉంటారు కాబట్టి ఎక్కువగా మాకు అవేర్నెస్ కల్పించడం చాలా ఈజీగా ఉంటుంది అనమాట ఇందులో విద్యావంతులు ఉద్యోగులు లాయర్స్ ఇలా రకరకాల సెక్టర్స్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీ ద్వారా ఆధ్వర్యంలో ముస్లింలకు ఎంతో చట్టపరంగా మేలు జరగవలసి ఉందని మేము భావిస్తున్నాము ఖచ్చితంగా దీనికి ప్రజలందరూ సహకరించాలని చెప్పి మాకు తోడ్పాటు అందిస్తే ఇంకా మేము ఆధునియ ముస్లింలలో మాత్రమే కాకుండా అన్ని వర్గాలకు కూడా మేము మా వంతు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము ధన్యవాదాలు నా పేరు అనుర్ అహ్మద్ ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ ఎంహెచ్పిఎస్ స్టేట్ సెక్రటరీ ధన్యవాదాలు